అందరికీ నమస్కారం అండి. నేను ఎక్కడున్నానో తెలుసా? రాజమండ్రి శ్రీ పావన సాయి గణేష్ మెంటస్ అల్యూమినియం, ఇత్తడి, రాగి, స్టీలు సామాన్లు అన్నీ అమ్మబడతాయండి. సో షాపులో అన్నీ ఉన్నాయి, చూద్దాం ఏమేమి ఉన్నాయో.
వీడియో పెడతారా?
మొత్తం అన్ని సామాను ఈ షాప్లోనే ఉన్నాయండి. మీకు ఏమేమి కావాలో చూసుకోండి. ఎక్కడ అనుకుంటున్నారు? రాజమండ్రి లాలా చెరువు రాజశేఖర్ రెడ్డి బొమ్మ దగ్గరేనండి షాపు. ఎవరు అనుకుంటున్నారు ఇంతకీ? కేరళ రామకృష్ణ గారి దంపతులండి. సో మా బంధువులే. సొంత వ్యాపారానికి ఒకరి దగ్గర ఉద్యోగం చేయడానికి చాలా డిఫరెంట్ ఉంటుందండి. సొంత వ్యాపారం.
మన ఇంటికాడ పెట్టేస్తే పైన వాళ్ళు ఎడతారు కదా.
చూడండి, అన్ని రకాల సేవండి, రైస్ కుక్కర్లు. ఇది చూసారా? ఇది చూసారా? క్యాను, సేవండి can, steel క్యాన్లు, అన్ని రకాలు ప్లాస్టిక్, సిల్వర్
రమ్మన్నాను, పడుకున్నాను.
సేవండి అన్నీ.
అది మంచి పని చేశారు.
నమస్తే అండి.
అమ్మా నమస్తే. మీరు ప్రయాణమేనా?
అవునండి.
ఓకే.
సో రాజమండ్రి వచ్చేయండి, మీకు గృహానికి ఇత్తడి, సేవండి, ప్లాస్టిక్ ఏమేమి కావాలో అన్నీ ఇక్కడ ఉన్నాయి,
మళ్ళీ ఫోన్ చెయ్యాలి. ఆ అబ్బాయి లేడు, హైదరాబాద్ వెళ్ళిపోయాడు. లేకపోతే మా అబ్బాయికి చెప్పేదాన్ని. ఆయన హైదరాబాద్.
సరసమైన ధరలకే.
ఛార్జింగ్ పెడతారా? ఇలా
మురపాక రామకృష్ణ గారు.
అది ఎక్కుతుందా మీకు? చూడండి, ఇలా తల పెట్టండి. పిన్ను పడుతుందా? పెద్దదా?